అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. మరి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరగబోతోందని, ఈ కేబినెట్ మీటింగ్లో ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి అయినా కీలక ప్రకటన అయితే చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అంటే ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఈ పథకాన్ని ప్రారంభించలేకపోయింది. అనేక సార్లు ఈ పథకం అనేది వాయిదా పడుతూ వస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే ఈ పథకానికి సంబంధించి కీలకంగా ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేయాలి, మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా చేయాల్సినటువంటి పనులేంటి, మరి మహిళలు అర్హుల జాబితాలో ఉన్నారా లేదా, అంటే మీకు అర్హత ఉందా లేదా, ఈ ada bidda Nidhi పద్దెనిమిది వేల రూపాయల పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేసేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. ఇలాగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. మరి ఏ పథకానికి సంబంధించి ఏ వివరాలు కావాలన్నా కూడా ప్రభుత్వం అందించే సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగానే మీకోసం వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుంటేనే మీరు ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, రైతులకు ఏ పథకాలు ఉన్నాయి, మహిళలకు ఏ పథకాలు ఉన్నాయి, విద్యార్థులకు ఏ పథకాలు ఉన్నాయి, పెన్షన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రకటించే సంక్షేమ పథకాలు ఎప్పుడు అమలవుతాయి అనే వివరాలన్నింటినీ కూడా మీకు అందిస్తూ ఉంటుంది మీ derangula Mahesh ఛానల్. దయచేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ పథకాలను అయితే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆర్థికంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వాళ్ళందరికీ కూడా మరిన్ని అప్డేట్స్ అందించే విధంగా కూడా ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మరొక పథకం ద్వారా, అంటే ఇప్పటికే మనకు కొన్ని పథకాలు విడుదలయ్యాయి. మరి ఈ పథకాలకు ఉండేంత దీనికంటే ఈ పథకానికి ఎక్కువ ఆదరణ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి ఇప్పటికే విడుదల చేసిన పథకాలు చూసుకుంటే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఇచ్చారు, తల్లికి వందనం ద్వారా పదమూడు వేలు ఇచ్చారు, మరి ఈ స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులో ఉంది. ఇవి మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మిగిలినటువంటి ఏ పథకాలు కూడా ఇక్కడ అందుబాటులో లేవు. ఈ నేపథ్యంలో అంటే ఈ యొక్క పథకాన్ని కనుక ప్రారంభిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల మహిళలకు కూడా మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం అన్నమాట. మరి మహిళలు కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ పథకానికి అనేక వాయిదాలు పడ్డాయి. ఇప్పుడు ఒకటి రెండు కాదు, ఇప్పటికే అనేక వాయిదాలను అయితే ప్రభుత్వం అయితే వేయడం జరిగింది. మరి అనేక వాయిదాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించి ఎట్టకేలకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉందని ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కేబినెట్ మీటింగ్లో మనకు మహిళలకు ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి, ఈ పథకానికి సంబంధించి ఎన్ని నిధులు విడుదలవుతాయి, అంటే ఎన్ని నిధులు ఖర్చు అవుతాయి అనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు విడుదల చేయబోతుందన్నమాట. అంటే ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించారు. ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర డేటా అనేది ఉంది. అంటే ఎక్కడ అన్ని డిపార్ట్మెంట్ల దగ్గర నుంచి కూడా ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల్లో మన డేటా అంతా కూడా ఉంది. అంటే మహిళలు ఎంతమంది ఉన్నారు, ఏ కులానికి సంబంధించి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, జనరల్ కేటగిరీ వారు ఎంతమంది ఉన్నారు అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం సేకరించడం జరిగింది. డేటా అనేది ఆల్రెడీ రెడీగా ఉంది. కానీ నిధుల కొరత ఉంది కాబట్టి ప్రభుత్వం దానిపైన ఈ పథకాన్ని వాయిదా వేసుకుంటూ వస్తుంది. ఈసారి ఎటు ఎటువంటి వాయిదా ఉండదని, ఇప్పటికే చాలా లేట్ అయిందని, ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభించాల్సి ఉన్నా కానీ ఇక్కడ లేట్ అయిపోయిందని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఈ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇవ్వబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అలర్ట్గా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ప్రాథమికంగా మనం గత వీడియోలో చెప్పినట్లు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఈ ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా ఉండాలి. మరి ఇంకా ఎవరికైనా సరే రేషన్ కార్డు లేకుండా ఉంటే రేషన్ కార్డుకు ఎప్పుడైనా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో. అంటే గతంలో లిమిటెడ్గా ఉండేది, ఇప్పుడు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఎవరికైనా ఇంకా రేషన్ కార్డు లేకుండా ఉంటే ఈ పథకాన్ని ప్రారంభం కాబోతోంది కాబట్టి ఈ పథకం ప్రారంభం కాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి ప్రభుత్వం ఆ మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ప్రతి మహిళ కూడా కావాల్సినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు జమ అయిపోతాయి. అంటే రేషన్ కార్డు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా రేషన్ కార్డు ఇక ఈ విధంగా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా పద్దెనిమిది వేల రూపాయలను మీరు పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అంటే ప్రతి మహిళ కూడా అలర్ట్గా ఉండండి. రేషన్ కార్డు లేకపోతే అప్లై చేసుకోవడం, ఒకవేళ రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ లేకుండా ఉంటే మీరు ఈకేవైసీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది. వెంటనే కూడా మీ రేషన్ దుకాణానికి కానీ లేకపోతే మీ గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి మీరు రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయండి. అప్పుడే మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆధార్ కార్డుకు సంబంధించిన అప్డేట్ కూడా చేసుకోండి. ఆధార్ కార్డుకు సంబంధించి బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకొచ్చుకోండి. ఒకవేళ ఆధార్ కార్డుకు ఇంకా మీరు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉంటే ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకొచ్చుకోండి. ఇవి చాలా అవసరం, ఇంపార్టెంట్ కూడా. మరి ration card, Aadhaar card, Aadhaar card అప్డేట్కి సంబంధించిన ఇవన్నీ కూడా చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క ఏదైతే బ్యాంక్ ఖాతా ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి బ్యాంక్ ఖాతాకు సంబంధించి మనకు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. నేను ప్రతి వీడియోలో కూడా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది మహిళలకు గత తల్లికి వందనం డబ్బులు ఇచ్చినప్పుడు కూడా ఈకేవైసీ లేని కారణంగా, ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా డబ్బులు పడలేదు. ఎన్పిసిఐ ఇంకా ఎన్పిసిఐ లింక్ అంత ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అకౌంట్లోకి డబ్బులు రావు. కాబట్టి గుర్తుపెట్టుకొని ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా చేసుకోవాల్సినటువంటి మరొక పని ఉంది. ఎందుకంటే ఒకవేళ మీకు బ్యాంక్ బ్యాంక్ ఖాతా పూర్తిగా ప్రాబ్లం ఉందనుకోండి, మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా వేరొక అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులనైతే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు సిద్ధంగా ఉండి నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా, నేను చెప్పిన ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. మరి ఇవి ఖచ్చితంగా ఇవి అవసరం అవుతాయి. అలాగే ఇక్కడ ఎవరికి ఈ పథకం రాదనేది చూస్తే ముఖ్యంగా నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు. ఏం చెప్పాను? ఆరు దశల వెరిఫికేషన్. ఆల్రెడీ తల్లికి వందనం పథకానికి పరిగణలోకి తీసుకున్నారు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి పరిగణలోకి తీసుకున్నారు. అంటే సంవత్సరానికి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా, నాలుగు చక్రాల వాహనం ఉన్నా, అంటే కారు ఉన్నా, లేకపోతే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, లేదంటే మీకు భూమి మెట్టా మాగాని పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, అలాగే ప్రభుత్వ ఉద్యోగంగా చేస్తూ ఉన్నా, మనకు పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ ఫ్లాట్ ఉన్నా, ఇట్లా ఆరు రకాల ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇవి మ్యాండేటరీగా తీసుకుంటుంది ప్రభుత్వం. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీకు ఎటువంటి డబ్బులు కూడా రావు, ఎటువంటి పథకాలు కూడా రావు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఈ ఆరు దశల ధృవీకరణ మీకు ఉండకూడదు, ఇది ఉంటే పథకాలు ఏవి రావు. మరి దీంతోపాటు అదనంగా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకం రావాలంటే మీరు పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం రాదని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఎందుకంటే పెన్షన్ ప్రతి నెల నాలుగు వేలు ఇస్తున్నారు, లేదా మీకు వికలాంగులు అయితే కనుక పది పదివేలు వస్తుంది, ఆరు వేలు వస్తుంది, పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇట్లా పెన్షన్ రూపంలో ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళకు మనకు ప్రతి నెల డబ్బులు వస్తాయి కాబట్టి ఇక్కడ ఈ పథకం వర్తించదని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా ఖచ్చితంగా డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగా, అన్ని ఛానల్ కంటే ముందుగా మీ derangula Mahesh ఛానల్ ప్రభుత్వం నుంచి విషయాలు కనుక్కొని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది.